హలో ఫ్రెండ్స్, ఒక Terrace Garden Harvest చేద్దాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. వీటితో మొదలెడదామండి. ఈ కొన్ని ఎలాడుతున్నాయి చూసారా, లాంగ్ కౌపీస్, ఇవి లాంగ్ బీన్స్. గొంగళి పురుగులు పట్టినాయండి చిక్కుడుకాయలకి, వీటికి పట్టినాయి. ఏంటది ములగ చెట్టుకి, తర్వాత చిక్కుడు పాదుల మీద పాకుతున్నాయి. పైన ఉన్నాయి ఇంకా కొంచెం దొరికినాయి. పువ్వులు కూడా పూస్తున్నాయండి, బాగా పూస్తున్నాయి, కోస్తున్నాము. ఇక్కడ కూడా లాస్ట్ ఇయర్ మన మొక్కలే కటింగ్స్ అవి పెట్టాము అక్కడక్కడ. ఓకే, పైకి వెళ్ళి వద్దాం. ముందు బీరకాయలు ఉన్నాయి, ముందు బీరకాయలు కొద్దాం. చిత్రాడ బీర, ఇంకోటి అక్కడ ఇవి కాస్తున్నాయి. జుక్కిని టమాటోస్ కొద్దామండి, చెర్రీ టమాటోస్.
టెర్రస్ మీదవి ఫ్రెష్గా కోసుకుని వండుకుంటున్నాము. ఎక్కువగా ఎక్కువ వెరైటీస్ ఉన్నప్పుడే మాత్రమే, అంటే ఒకవేళ ఇది అప్పుడప్పుడు మాత్రమే నేను మొత్తం అన్నీ కోయటం జరుగుతుంది. ఇవి ఫ్రెష్గా కోసుకుని వాడుకుంటున్నాం. మళ్ళీ చిక్కుడుకాయలు కూడా చాలా బాగా కాస్తున్నాయండి, బోల్డ్ కాయలు కాస్తున్నాయి. ఈ ముచ్చుకులతో పాటు కోసుకోవాలండి, నిల్వ ఉంటాయి. ముచ్చుకులు కనుక మనం ఇలా లాగితే కనుక త్వరగా పాడైపోద్ది. ఇలా అయితే ఫ్రిడ్జ్లో నెల రోజులు కూడా ఉంటాయి. ఇలా కట్ చేస్తాం మనం గుత్తులు గుత్తులుగా. ఇది ఒక వెరైటీ, పేర్లు రాసుకోలేదు నేను. ఓకే, ఇవి ఇంకా పండలేదు. ఇవి కూడా పండుతున్నాయండి మధ్య మధ్యలో పండువి. ప్రీవియస్ వీడియోలో అప్డేట్ చేశాను, ఇవి కోసం కదా టెర్రస్ గార్డెన్ అప్డేట్లో. ఓకే, ఇదిగోండి పచ్చివి పండువి ఇలాగ వస్తున్నాయని హార్వెస్ట్ చేసి చూపించాను కదా. కోసిని మనం పక్కన పెట్టినా కూడా పండలేదు. ఇవి ఇక్కడ ఉన్నాయండి పండువి. ఈ చెట్టు ఎందుకో ఆకులు ఎండిపోయినాయి. ఈ టమాటోస్కి ఎక్కువ డ్రై బ్యాక్ వస్తుందండి, ఇన్ఫెక్షన్స్ అన్నీ పడేస్తున్నాను నేను. ఇవి అసలు చూడడానికి ఎంత అందంగా ఉన్నాయో ఇవి.
ఇక్కడ చెర్రీ టమాటోస్ ఉన్నాయి. చిక్కుడుకాయలు కోద్దామండి. లాస్ట్ టైం ఇవి కొయ్యలేదు, మీకు చూపించలేదు కదా ఈ పాదులువి. ఈసారి ఇవే కోద్దాం ఫస్ట్. ఓకే, ఇది కూడా చాలా బాగుంటుంది. విత్తనం గింజలు బాగా తయారవుతుందండి. ఇది కూడా కంపోస్ట్ బ్యాగే. కింద చూడండి, అసలు వెడల్పే ఉంటుంది, లోతు ఉండదు. అండ్ ఇదే ప్లేస్లో ఇదే మెథడ్లో మనం ఇంచుమించు నాలుగైదేళ్ళ నుంచి పెంచుతున్నాం. ఇవి కూడా వాలంటరీయే. ఎక్కువ వచ్చినాయి ఈ ప్లేస్లో, కాకపోతే రెండు మొక్కలు ఉంచాను. చాలా కాయలు ఉన్నాయండి. ఎవరన్నా పద్మ ఎవరన్నా వస్తే బాగుండు. ఈ న్యూ ఇయర్ తర్వాత కొంచెం హడావిడి, గెస్ట్లు వచ్చారు, కొయ్యటం లేట్ అయింది. ఇంకొంచెం ముందు కోసుంటే బాగుండు. కొన్ని తొక్క ఎల్లో కలర్ వచ్చేసినాయి లేట్ అవటం వల్ల. చూడండి ఎంతెంత ఉన్నాయో.
అటువైపు కూడా చాలా ఉన్నాయి, వాళ్ళు కాయలు ఉన్నాయండి. ఒకరి వల్ల కోయటం అవ్వదు. ఈ మధ్య మధ్యలో ఇంకా మేము ఎన్ని కావాలంటే అన్ని కోసుకోంగా మిగిలినవి. ఇప్పుడు ఇవన్నీ ఎక్కువ ఉన్నాయన్నీ బయటికి వెళ్తాయి అన్నమాట. ఇది ఇది ఇంకొక రకం అండి. ఈ కంచుకుళ్ళు ఉన్నాయి ఇందులో. ఫోర్ సీడ్స్, ఇంకో చెట్టు త్రీ కదా, ఈ నాలుగు విత్తనాలు ఉంటాయి, సీడ్స్ ఉంటాయి. పైన ఇంకా బోల్డ్ ఉన్నాయండి, ఎవరినైనా ఎక్కిస్తాను.
ఉన్నారుగా పని పనోళ్ళు ఉన్నారు, చేస్తారన్న.
ఇంకా ఇక్కడ పాదుకు ఉన్నాయండి చిక్కుడుకాయలు, అవి ఎవరో ఒకరు కోస్తారు. దొండకాయలు, ఇదిగోండి పొట్ల పాదులు కూడా కాస్తున్నాయి, మధ్య మధ్యలో కోస్తున్నాం.
నిమ్మకాయలు, స్విస్ చార్డ్. ఇంకా వేరే కలర్స్ పెట్టాను మొక్కలు, ఎల్లో, ఆరెంజ్. దరుగుల. ఇక్కడ కొంచెం చెర్రీ టమాటోస్ ఉన్నాయి. ఈ పుల్లగా భలే ఉంటాయండి చిక్కుడుకాయలతో కాంబినేషను చాలా బాగుంటుంది ఇది. ఓకే, చామంతులు కూడా బాగా విచ్చుకుంటున్నాయండి. ఇదేమో వైట్, ఇవి వైట్ బంతి పూలు కూడా బాగా పూసినాయి. ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినాయి, లాస్ట్కి వచ్చేసినాయి. ఇవి కూడా లాస్ట్ టైం చూపించాను కదా, ఈ వైన్, ఫ్లోరల్ వైన్, చిగుర్లు అవి వస్తున్నాయి బాగా, పైకి ఎక్కేస్తుంది. ఇది స్ట్రింగ్ ఆఫ్ బీడ్స్, పర్ల్స్ అంటాం కదా, ఈ మొగ్గలు చక్కగా ఇలా ఎలాడుతున్నట్టు పూస్తాయి. ఊకబంతి పూలండి. చిక్కుడుకాయలు కోద్దాము, పొట్లకాయ. ఇదేం వెరైటీ వేసాను మరి చూడండి, లైన్స్ లాగా వచ్చినాయి చూసారా. ఇది పండిపోయింది, అది రాలిపోయింది. అయితే ఇది రాలింది, ముట్టుకుంటే రాలిపోతుంది. ఇదేం వెరైటీయో మరి మీకు తెలిస్తే చెప్పండి, నేను కూడా రీసెర్చ్ చేస్తాను. ఇగో చిక్కుడుకాయలు కోద్దాం కిందవి, పర్పుల్ కలర్. ఇదేంటంటే అండి, ఒక పూత బాగా వస్తుంది, కొంచెం స్లో అవుతుంది, మళ్ళీ పూత అలాగమాట. సో ఒక బాగా ఎక్కువ హార్వెస్ట్ వచ్చినాక కొంచెం డల్ అవుతుంది ఆ పాదు. సో లాస్ట్ టైం మీకోసమా కోస్తూనే ఉన్నాము, కొంచెం డల్ అయినాయి. ఇప్పుడు అవి అలాగా, ఇప్పుడు అవి కోసేసాం కదా, సో అవి మళ్ళీ మనకి ఆల్టర్నేట్ అలాగా కోసుకుంటున్నాము. అండ్ ఎవ్రీ టైం హార్వెస్ట్ చేసినాక నెక్స్ట్ టైం కొంచెం తక్కువ వస్తాయి అన్నమాట. అందుకే ఎక్కువ ఫ్రీక్వెంట్గా మనం హార్వెస్ట్ కూడా చేస్తూ ఉండాలంటాను నేను. ఎనర్జీ అది బ్యాలెన్స్ చేసుకోవాలి కదా, మళ్ళీ పూతకి కొత్త కాపు పిందులు అవి పెరగటానికి. అండ్ ఇలాంటివి బాగా ఎక్కువగా కాపు కాసే పాదులకి ఫీడింగ్ కూడా కొంచెం ఫ్రీక్వెంట్గా చేస్తూ ఉంటే మనకి ఈల్డ్స్ ఆ సీజన్ అంతా మనకి ఎక్కువ కాపు వస్తుందండి. అది పర్సనల్ ఎక్స్పీరియన్స్.
ఇవి పెట్టి ఇంకోసారి వస్తాను. నిన్న ఇంకో రెండు కోసానండి ఇదే ప్లేస్లో సాంబార్లోకి. నిన్న చిన్న గ్యాదరింగ్ అయింది మాన్య ఫ్రెండ్స్. ఇది ఇంకొక రకం గ్రీన్ వెరైటీ కోద్దాం. బాక్ చాయ్ అండి, ఇది కూడా లీవ్స్ కట్ చేస్తే మళ్ళీ చిగురులు వస్తాయి. పుదీనా కోస్తున్నాను. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఇవాళ ఏమేమి కోసామంటే చిక్కుడుకాయలే మెయిన్లీ. ఇక్కడ కొన్ని వెరైటీస్ వేసానని చెప్పాను కదా, ఇందులో రెండు మూడు రకాలు ఉంటాయి. కానీ చిక్కుళ్ళు ఇవి అన్నీ కలిపేసాము. ఓకే, ఇలా లావ్ వెరైటీలు, పొడవు వెరైటీలు, పొట్టి కనుపు చిక్కుళ్ళు ఇవన్నీ కలిపి ఇన్ని వచ్చినాయి. ఇంకా ఉంటాయి. తర్వాత ఈ purple beans, okay, cherry tomato start అయినాయి, ఇంకో రకం ఇలాంటి రౌండ్ కూడా. తర్వాత ఇదేదో ఇది నాకు పేరు డౌట్గా ఉంది కానీ not confirmed. నేను ఒకసారి చూసి మళ్ళీ చెప్తాను, మీకు ఎవరికైనా తెలిసి చెప్పండి. తర్వాత ఇవి ఆటోమిక్ గ్రేప్స్ అయితే చాలా కాసినాయి, మేము మధ్య మధ్యలో కూడా కోస్తున్నాం. ఓకే, దొండకాయలు, పుదీనా, అరుగుల, కొంచెం ఇవాళకి సరిపడా కరివేపాకు, ఇది బాక్ చాయ్, ఇది స్విస్ చాట్, కొంచెం పాలకూర బాగా పెరిగిపోయిన ఒక మొక్క ఉంది అది, జుకినీ, కొంచెం లాంగ్ బీన్స్, బీరకాయలు, నిమ్మకాయలు, ఒక ములక్కాయ, ములక్కాయలు కూడా అప్పుడప్పుడు కోస్తున్నాము. ఓకే, సో ఇది వాళ్ళ హార్వెస్ట్. మీకు నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. విషయాలు హ్యాపీగా లోకా సంస్థ సుఖినో భవంతు.